Hello hi, welcome back to our channel Bhavana Talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి boiledeggfry అండి. ఉడకబెట్టిన గుడ్డుతోటి ఫ్రై చేస్తామన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో సాంబార్ ఒకవేళ చేసుకున్నట్టయితే దానిలోకి సైడ్ డిష్గా ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. సింపుల్గానే ఉంటుంది, సో టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఎగ్ని అనేటివి ముందుగానే నేను ఉడకబెట్టి పైన ఉన్న పొట్టు అనేది తీసేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇక్కడ నేను బాండీలోకి తగినంత నూనె వేసుకుంటున్నాను. అందులోకి చిన్నగా అంటే చాలా చిన్నగా తరిగిన ఉల్లిపాయలు అనేది వేసుకుంటున్నాను. కొంచెం నూనె వేడయ్యాక వేసుకోండి. సో ఈ ఉల్లిపాయలన్నిటినీ బాగా గోలియాలన్నమాట. సో ఎంత ఫ్రై చేస్తే అంత కర్రీకి, అంటే మీన్ కర్రీ అన్నకన్నా ముందు ఈ ఫ్రైకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఆయిల్లో ఇవన్నీ చాలా మగ్గిపోవాలన్నమాట. సో అంతలోపు ఎగ్స్ని ఉడకబెట్టిన తర్వాత ఇలా చూస్తున్నారు కదా, వైట్ని ఇలా కట్ చేసుకోవాలన్నమాట పొడుగ్గా. ఎల్లోని అలానే ఉంచండి, బాల్స్ లాగా అలానే వేసేయండి. సో వైట్ని మాత్రమే ఇలా కట్ చేసుకోండి. సో ఇక్కడ నేను ఆనియన్స్ అనేటివి వేగుతున్నాయన్నమాట. ఇందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను ఇక్కడ చూడండి. సో ఫ్రెష్గా నూరింది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ జలుబు కానీ దగ్గు కానీ ఎవరికైనా ఉంటే మాత్రం ఆ వెల్లుల్లి అండ్ ఎగ్ వేడి వల్ల తొందరగా నయమైపోతుంది. సో ఇక్కడ వెల్లుల్లి అల్లం పేస్ట్ అనేది చేసుకొని నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకే సగం టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అనేది వేసుకున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత స్పైసీకి తగ్గట్టు ఒక 1.5 టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకోండి ఇక్కడ. సో 1.5 టేబుల్ స్పూనే వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ మొత్తం అయిపోయినాక పైన నుంచి వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అది. సో ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ కారం వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇందులోకి కొద్ది అంతా మిరియాల పొడి యాడ్ చేసుకోండి. సో ఇప్పటిదాకా చెప్పినట్టుగా సర్ది కానీ దగ్గు కానీ ఉంటే వెల్లుల్లి వల్ల, ఇక్కడ మిరియాల పొడి వల్ల, ఎగ్ వల్ల చాలా మంచిగా నయమవుతుంది. సో మిరియాల పొడి వేసుకున్న తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలన్నమాట. జీలకర్ర వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి సన్నగా తరుక్కున్న కరివేపాకు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర యాడ్ చేసుకోండి ఇక్కడ. సో ఈ రెండు వేసుకొని మరలా ఒకసారి బాగా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. సో బాగా ఇవి అనేటివి ఫ్రై అయిన తర్వాత మన నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనము ఎగ్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ అనేటివి ఇక్కడ నేను ఓన్లీ వైట్వే వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఎల్లో వేసుకుంటే కొంచెం చితికిపోతుంది కాబట్టి ఫస్ట్ వైట్ వేసుకొని బాగా కలిపేసుకొని తర్వాత ఎల్లో అనేది వేసుకోండి. సో బాల్స్ అనేటివి మనకి అలానే తింటే బాగుంటుంది అని అనుకుంటే అలానే వేసుకోండి. If in case సగం కట్ చేసుకొని కూడా వేసుకోండి లాస్ట్కి. సో ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎల్లో బాల్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను ఏంటంటే నేను చెప్పాను కదా ముందుగా హాఫ్ టేబుల్ స్పూన్ అంత కారం ఇప్పుడు ఇక్కడ పైనుంచి వేస్తున్నాను. సో ఇలా వేయడం వల్ల ఏంటంటే చాలా టేస్టీ ఉంటుంది. సో ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత గరం మసాలా వేసాను. వేసి కలుపుకున్న తర్వాత yellow balls, so yellow colour ఇవైనటివి eggs అనేటివి వేసేసాను ఇందులోకి. వేసేసి అంటే కలిపితే కొంచెం చితుకు చితుకు అవుతుంది కాబట్టి ఇలా కాకుండా, సో అంటే గరిటెతో కాకుండా అక్కడ అక్కడ పట్టుకొని రెండు చేతులతో పట్టుకొని సో ఇలా అనేసినాం అనుకోండి ప్రాపర్గా కింది నుంచి పై వరకు కలిసిపోతుంది అనమాట. సో అవన్నీ ఎల్లో బాల్స్ అనేటివి విడిపోకుండా ఉండడానికి సో మంచిగా ఫ్రై చేసుకొని ఇలా సాంబార్లోకి వడ్డించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఫైనల్గా టచ్ కోసం కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్లోకి కానీ లైక్ చపాతీస్లోకి కానీ చాలా బాగుంటుంది. సో ఇది అండి ఇవాళ మన boiledeggfry, ఉడకబెట్టిన కోడిగుడ్డుతో ఒక చిన్న ఫ్రై అనమాట. సో హోప్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. Until then take care, keep smiling, bye bye.